Hi friends, welcome back to my channel Suhas Dev vlogs. ఈరోజు మనం వెళ్ళబోతున్నాము ఒక అమ్యూజ్మెంట్ పార్క్కి. అదేంటో తెలుసా? Wild waters.
అయితే మేము ఇప్పుడు స్టార్ట్ అయిపోయామండి ఇంటి నుండి. తమ్నైల్లో చూశారు కదా, ఈరోజు మేము వైల్డ్ వాటర్స్కి వెళ్తున్నాము విత్ my childhood friends. మా ఫ్రెండ్స్ 3 ఫ్యామిలీస్ కలిసి వైల్డ్ వాటర్స్కి అయితే ఈరోజు వెళ్తున్నామండి. సో పిల్లలైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఇంకా వైల్డ్ వాటర్స్లో వెళ్ళినప్పుడు లగేజ్ అది పెట్టుకొని ఉండడానికి స్ట్రాలర్ అయితే బాగుంటుందని స్ట్రాలర్ బయటికి తీసానండి. సో మా చిన్నాడేమో ఇంకా స్ట్రాలర్లోనే కూర్చున్నాడు. లగేజ్ అయితే మేము మోయాల్సి వస్తుంది, ఆయన మాత్రం స్ట్రాలర్లోనే ఉన్నాడు. ఫస్ట్ అయితే పిల్లలు సుధీర్ వెళ్ళిపోయారు కిందకి. తర్వాత నేను లాక్ చేసి నేను వెళ్తున్నానండి. వైల్డ్ వాటర్స్కి ఇది వెళ్ళడం 4th time అండి. లాస్ట్ 3 ఇయర్స్ నుండి వెళ్తున్నాము ఎవ్రీ ఇయర్. అండ్ కోవిడ్ ముందు ఒకసారి వెళ్ళాము. యాక్చువల్గా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న అమ్యూజ్మెంట్ పార్క్స్లో నాకైతే బాగా నచ్చేది వైల్డ్ వాటర్స్ అండి. నేనైతే లాక్ చేసి కూడా కిందకు వచ్చేసాను. వీళ్ళు ఇంకా కారులో లగేజ్ సర్దుతూనే ఉన్నారు. ఇంకా సుధీర్ అయితే స్ట్రాలర్ని క్లోజ్ చేసి కారులో పెడుతున్నాడు. బట్ మేము వన్ డేకి ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం వాటర్ ఇంటి నుండే తీసుకెళ్ళిపోతామండి. అలాగే చాలా వాటర్ బాటిల్స్ ముందు రోజే డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకొని తీసుకెళ్తున్నాము. చాలా ఎండ ఉంటుంది కదా, ఇది మే మంత్లో హైదరాబాద్లో ఎండలు అయితే బాగా పేలిపోతున్నాయండి. పిల్లలైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఇంకా తర్వాత స్టార్ట్ అయిపోయాము. మేము ఉండేది మియాపూర్ అండి. మియాపూర్ నుండి ఈ వైల్డ్ వాటర్స్కి around 1 hour travel time. Shankarpally శంకర్పల్లికి near by అండి wild waters. So almost reach అయిపోయాము. అయితే ఈ వైల్డ్ వాటర్స్ లోపల పామ్ ఎగ్జోటికా అని ఒక రిసార్ట్ కూడా ఉంది. మేమైతే ఈరోజు ఓన్లీ day trip అండి. మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock వరకు అంతే. రిసార్ట్ అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ day outing లాగా. మెయిన్ గేట్ నుండి ఎంటర్ అయ్యాక లోపలికి చాలా డిస్టెన్స్ ఉందండి. లోపల కూడా బోర్డ్స్ డైరెక్ట్ చేస్తున్నాయి. సో అలా మేము వైల్డ్ వాటర్స్ అయితే రీచ్ అయిపోయాము. మాతో పాటు మా ఫ్రెండ్ ఒక ఫ్యామిలీ కూడా మాతో పాటే వచ్చేసారు. మేమందరం కలిసి వెళ్ళిపోయాము. ఇంకా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఇంకా రాలేదు, వాళ్ళకు 15-20 మినిట్స్ టైం పడుతుంది అన్నారు. పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది, కానీ పార్కింగ్లో చెట్లు అయితే బాగాలేవండి. సో కార్ మాత్రం రోజంతా ఎండలోనే ఉంది. మేము కూడా ఈ రోజంతా ఎండలోనే ఉంటాం అనుకోండి.
అయితే అందరూ <clears throat> దిగి ఎగ్జైటింగ్గా వెళ్ళిపోతున్నారు లోపలికి. పిల్లలైతే చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. పిల్లలతో పాటు మేము కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నామండి. ఎందుకంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ చాలా ఇయర్స్ తర్వాత మేము ఇలా కలవడం. యాక్చువల్గా మేము 9th స్టాండర్డ్లో ఉన్నప్పుడు స్కూల్ వాళ్ళు ఒక అమ్యూజ్మెంట్ పార్క్కి తీసుకెళ్లారండి. ఆ తర్వాత 25 ఇయర్స్ తర్వాత ఇప్పుడే మళ్ళీ మేము ఇలా ఒక అమ్యూజ్మెంట్ పార్క్కి కలిసి వెళ్ళడము. ఎంటర్ అవ్వగానే ఇలా Wild waters అని నేమ్తో ఒక సెటప్ అయితే చేశారు. అవి ఆ వైల్డ్ అనే దానిలోకి ఎక్కొచ్చు, వెనక స్టెప్స్ లాంటివి ఉన్నాయి. సో అందరూ దానిలోంచి పైకి ఎక్కి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఆ పక్కనే లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటర్ అండి. మేము అరౌండ్ 10 కల్లా రీచ్ అయిపోయాము. సో అప్పుడంత రష్ అయితే ఏం లేదు. కొంచెం కొంచెం టైం అవుతున్న కొద్దీ రష్ పెరుగుతూ ఉంది. ఇంకా మేము టికెట్స్ తీసుకోవడానికి వెళ్తే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, సుహాస్, దేవ్ వీళ్ళందరూ అయితే ఒక చోట కూర్చుని ఉన్నారు. ఇంకా మేమైతే టికెట్ కౌంటర్కి వెళ్ళిపోయాము. టికెట్ ప్రైసెస్ అయితే ఇలా ఉన్నాయండి, ఒకసారి మీ స్క్రీన్ మీద చూడొచ్చు. అడల్ట్స్కి 1599 అండ్ చైల్డ్కి 1279. ఇక్కడ సుహాస్కి టికెట్ కావాలా వద్దా అనే డిస్కషన్ అయితే అవుతుందండి. యాక్చువల్గా కిడ్స్ 90 సెంటీమీటర్స్ నుండి 140 సెంటీమీటర్స్ వాళ్ళకి కిడ్స్ టికెట్, 90 సెంటీమీటర్స్ బిలో ఉంటే టికెట్ ఏం లేదండి. 140 సెంటీమీటర్స్ అబోవ్ అయితే అడల్ట్ ఫేర్, అడల్ట్ టికెట్ తీసుకోవాలి. సో ఫైనల్గా అన్ని డిస్కషన్స్ తర్వాత సుహాస్కి అయితే టికెట్ లేదు, వాడు ఫ్రీ. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే సుహాస్ ఇంకా పుట్టలేదండి. లాస్ట్ 3 ఇయర్స్ నుండి సుహాస్ కూడా ఉన్నాడు. వాడు ఫస్ట్ ఇయర్ నుండి ఎవ్రీ ఇయర్ వెళ్తున్నాడు. ఇప్పుడు వాడికి 3 ఇయర్స్. సో ఈ ఇయర్ వరకు సుహాస్కి టికెట్ లేకుండానే వైల్డ్ వాటర్స్ని అయితే ఎంజాయ్ చేశాడు. బట్ నెక్స్ట్ ఇయర్ నుండి అయితే టికెట్ ఉంటుందండి. ఇప్పుడు కరెక్ట్గా 90 సెంటీమీటర్స్ ఉన్నాడు. ఆ టికెట్ కౌంటర్ పక్కనే మ్యాప్ ఉందండి. సో దేవన్యన్ వెళ్ళి ఆ మ్యాప్లో ఏదో కార్నివల్ అని రాసుంది, ఏంటమ్మా అని అడుగుతున్నాడు. అప్పుడైతే నాకు తెలీదు, బట్ ఈవినింగ్ అయితే తెలిసింది. ఈవినింగ్ 6 to 7 ఒక కార్నివల్ అయితే జరిగింది. అక్కడ యాక్టివిటీస్ అవి చేశారు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అవన్నీ లాస్ట్లో చూపిస్తాను అవి కూడా. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. నా కంటెంట్ నచ్చినట్టయితే మీరు ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడైతే మేము పిక్స్ అయితే తీసుకుంటున్నామండి. ఇంకా ఈ పిక్స్ తీసుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్ళడం స్టార్ట్ అయ్యాము.
ఇంక ఇప్పుడు మేము లోపలికి అయితే వెళ్ళబోతున్నామండి. ఎంట్రన్స్లోనే మనకి ఇచ్చిన టికెట్ బ్యాండ్ చేతికి అయితే వేస్తున్నారండి. కిడ్స్కి ఎల్లో కలర్ది ఇచ్చారు, అడల్ట్స్కి వైట్ కలర్ది ఇచ్చారు. సో వాళ్ళు ఆ బ్యాండ్స్ వేయించుకుంటున్నారు. తర్వాత నేను కూడా బ్యాండ్ వేయించుకొని లోపలికి వెళ్ళానండి. అక్కడ అందరూ ఉన్నారు చూడండి. అక్కడ బ్యాగేజ్ చెక్ అయితే అవుతుంది. బ్యాగేజ్ చెక్ మాత్రం చాలా స్ట్రిక్ట్గా చేస్తారండి. ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా లోపలికి ఎలో చేయరు. మరీ చిన్న కిడ్స్ ఉంటే వాళ్ళ ఫుడ్ వరకు ఎలో చేస్తున్నారు. మేమైతే ఏం తీసుకెళ్ళలేదండి, వాటర్ బాటిల్స్ తప్ప. వాటర్ బాటిల్స్ అయితే ఎలో చేస్తారు. సో మా బ్యాగేజ్ చెక్ అయిపోయి మేమైతే లోపలికి వెళ్తున్నాము. అయితే అక్కడ ఒక ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నారండి. మనకేమైనా ఫొటోస్ కావాలంటే తీయించుకొని ఈవినింగ్ వెళ్ళేప్పుడు ఫొటోస్ సెలెక్ట్ చేస్తే అవి ప్రింట్స్ అయితే ఇస్తారు. సో ఇలా మేము లోపలికి ఇంకా ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయితే లెఫ్ట్ సైడ్లో నుంచి వాటర్ రైడ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఫస్ట్ అయితే వేవ్ పూల్ ఉంటుంది. సో నేను Wild waters అంటే నాకు ఇష్టమని ఎందుకు చెప్పానంటే చాలా పద్ధతిగా నీట్గా ఒక ఆర్డర్లో ఉన్నట్టు ఉంటుందండి. ఇప్పుడు మనం ఎంటర్ అయినప్పుడు వాటర్ రైడ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా, అలా one by one one by one లైన్లో వాటర్ రైడ్స్ అన్నీ ఉంటాయండి. వాటర్ రైడ్స్ అయిన తర్వాత dry rides స్టార్ట్ అవుతాయి. అలా ఒక సర్కిల్ లాగా మళ్ళీ తిరిగి మనం ఎంట్రన్స్ పాయింట్ దగ్గరకు వచ్చేస్తాము. సెంటర్లో ఏమో change rooms, washrooms and food court ఉంది. సో ఏ రైడ్ దగ్గర ఉన్నా చేంజ్ రూమ్కి, వాష్రూమ్కి, ఫుడ్ కోర్ట్కి వెళ్ళడానికి యాక్సెసిబుల్గా ఉంటుందండి. నీట్గా కూడా ఉంటుంది, నీట్గా కూడా మెయింటైన్ చేస్తారండి. అందుకే మేము ఎవ్రీ ఇయర్ వైల్డ్ వాటర్స్కే వెళ్తున్నాము. నెక్స్ట్ టైం అయితే వేరేది కూడా ట్రై చేస్తాను. బట్ ఎప్పుడైనా నాకైతే వైల్డ్ వాటర్సే ఇష్టం అండి. పిల్లలు కూడా వైల్డ్ వాటర్స్ అనే అంటారు, అదే ఇష్టపడతారు. ప్రైస్ అయితే వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు ఎక్కువే ఉందండి. అండ్ ఈ ఇయర్ ఇంకా ఎక్కువ ఉంది, మేబీ కార్నివల్ వల్ల అనుకుంటా. ఒక 1 అవర్ యాక్టివిటీస్ ఇంక్లూడ్ చేశారుగా. లాస్ట్ ఇయర్ అయితే ఇంత ప్రైస్ లేదండి. మీకు అక్కడ ఇందాక చూపించిన ప్రైసెస్ ఇంక్లూడింగ్ GST అండి.
సో ఇదైతే కిడ్స్ పూల్. మ్యాక్సిమం టైం అందరూ కిడ్స్ పూల్లోనే ఉంటారు, కిడ్స్తోనే వస్తారు కదండి ఎక్కువ. సో వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా కిడ్స్ పూల్లోనే ఎక్కువ ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తారు. ఈ కిడ్స్ పూల్కి ఆపోజిట్లోనే వాష్రూమ్స్, చేంజ్ రూమ్స్ ఉన్నాయండి. కిడ్స్ పూల్ నుంచి ముందుకెళ్తే మనకు అక్కడ క్రేజీ రివర్, లేజీ పూల్ అంటారు కదండి, అదే ఈ క్రేజీ రివర్. ఇది చాలా బాగుంటుంది. అందరూ అలా ట్యూబ్లో స్లోగా మూవ్ అయితే ఒక రౌండ్ తిరిగి వస్తామన్నమాట. ఈ క్రేజీ పూల్కి పక్కనే కొన్ని వాటర్ రైడ్స్ అయితే ఉన్నాయండి. అక్కడ బోర్డులో కనిపిస్తున్నాయి కదా, 6 types of rides అయితే ఉన్నాయి. ఈ రైడ్స్ అన్నీ చేయడానికి అయితే బాగుంటుందండి, కానీ ఆ 3 ఫ్లోర్ స్టెప్స్ ఎక్కడమే చాలా కష్టంగా ఉంది. లిఫ్ట్ అయితే లేదండి. ఏ రైడ్కి వెళ్ళాలన్నా మనం ఆ బిల్డింగ్ 3 ఫ్లోర్స్ ఉందండి, ఆ 3 ఫ్లోర్స్ పైకి ఎక్కాల్సిందే. ఎక్కి రైడ్ మాత్రం 1 మినిట్లో అయిపోతుంది, ఎక్కడానికి మాత్రమే చాలా టైం పడుతుంది. సో ఆ రైడ్స్ తర్వాత పక్కనే నెక్స్ట్ బ్లాక్ అండి. 3 టవర్స్ ఉన్నాయండి. ఫస్ట్ టవర్లో ఇందాక 6 రైడ్స్ చూసాం కదా, ఇది సెకండ్ టవరు. ఇక్కడ కూడా ఒక 6 రైడ్స్ ఉన్నాయి. ఇది కూడా అంతే, అన్ని టవర్స్ సేమ్ హైట్. వీళ్ళే అండి మా ఫ్రెండ్స్ శ్రీకరి అండ్ శ్రావణి. ఇంకా అందరూ డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగి మేము కూడా రైడ్స్కి వెళ్ళాము. ఫస్ట్ అయితే మేము కిడ్స్ పూల్లోకే వెళ్ళాము. కాసేపు కిడ్స్తో ఉండి తర్వాత లేజీ పూల్ వెళ్ళాము. లేజీ పూల్ తర్వాత మళ్ళీ కొన్ని పిక్స్ తీసుకున్నాము. వేవ్ పూల్ అనౌన్స్మెంట్ వచ్చిందండి. సో అందరం వేవ్ పూల్కి అయితే వచ్చాము. వేవ్ పూల్కి టైమింగ్స్ ఉంటాయండి. అక్కడ బోర్డులో టైమింగ్స్ చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ పైన. ఫస్ట్ స్లాట్ వచ్చి 12:40కి, నెక్స్ట్ 2:40, తర్వాత ఎవ్రీ 1 అవర్ 3:40, 4:40కి ఉంది. స్టార్ట్ చేసిన తర్వాత 15 మినిట్స్ అయితే వేవ్ పూల్ ఉంటుందండి. వేవ్ పూల్ అయిపోయిన వెంటనే రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ చేస్తారు. వీటికైతే ఈ పర్టికులర్ టైమింగ్స్ ఉన్నాయండి వేవ్ పూల్కి, రెయిన్ డ్యాన్స్కి. 15 మినిట్స్ వేవ్ పూల్ అవ్వగానే నెక్స్ట్ రెయిన్ డ్యాన్స్ ఉంటుంది, అది కూడా 15 minutes. So wave pool start చేసినప్పుడు వైల్డ్ వాటర్స్లో మొత్తం ఉన్న వాళ్ళందరూ వేవ్ పూల్కే వచ్చేస్తారు. వేవ్ పూల్ చాలా ఎగ్జైటింగ్గా ఉంటుందండి. అసలే హైదరాబాద్లో బీచ్ లేదు కదా, ఇక్కడ వాళ్ళకి వేవ్స్ బీచ్ లాగా ఉంటుంది. వాళ్ళ వేవ్స్ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. ఫుల్గా మ్యూజిక్ అయితే పెడతారండి వేవ్ పూల్ దగ్గర. అండ్ నెక్స్ట్ రెయిన్ డ్యాన్స్ దగ్గర అయితే మేమందరం <laughs> రెయిన్ డ్యాన్స్ చేసేస్తున్నాము. ఇక్కడ కూడా మంచి మ్యూజిక్ అయితే ప్లే చేస్తారు. సో ఆ మ్యూజిక్కి అందరూ బాగా ఎగ్జైట్ అయ్యి డ్యాన్స్ అయితే చేసేసాము.
ఇది మా గ్రూప్ పిక్ అండి. వెళ్ళిన వాళ్ళందరూ పిక్ ఓన్లీ రెయిన్ డ్యాన్స్ దగ్గరే తీసుకున్నాము, ఇంకా వేరే ఎక్కడ ఎవరు దొరకలేదు. వేవ్ పూల్ అండి ఇది. ఎంటీగా ఉన్నప్పుడైతే ఇలా ఉంది. ఇందాకైతే అందరూ ఫుల్ క్రౌడ్తో చూశారు కదా. వేవ్ పూల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ ఒక ఫోటో పాయింట్ ఉందండి. మొత్తం Wild waters అంతా అక్కడక్కడ ఒక ఫోటో పాయింట్స్ అయితే పెట్టారు, మనం పిక్స్ తీసుకోవడానికి అలా బాగుంది. మళ్ళీ నేను కిడ్స్ పూల్ దగ్గరకు వచ్చాను. కిడ్స్ పూల్ దగ్గర సుహాస్ చూడండి స్విమ్ చేసేస్తున్నాడు. అయితే అక్కడ పైనుంచి ఒక బకెట్తో వాటర్ పడతాయండి. అదంటే సుహాస్కి కొంచెం భయం, అందుకని అక్కడ నుంచి దూరంగా వచ్చేసి భయం భయంగా చూస్తున్నాడు. వాడి దగ్గరికి అయితే వెళ్ళడు. ఒకసారి మీరు కూడా చూడండి వాటర్ పైన బకెట్ నుంచి ఎలా పడుతున్నాయో. సో వాటర్ పడుతున్నాయని అక్కడ నుంచి ఇటు వేరే సైడ్కి అయితే వచ్చేసాడు. వచ్చేసి ఇక్కడే స్విమ్ చేస్తా ఆడుకుంటున్నాడు. కిడ్స్ అయితే ఇంకా ఎక్కువ టైము కిడ్స్ పూల్లోనే ఉన్నారు. ఈ పెద్ద రైడ్స్ ఏమి దేవన్యన్ కూడా ఏం చేయలేదు. ఇంకా దాని తర్వాత పక్కనే జిప్ లైన్ ఉందండి. సో జిప్ లైన్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ట్రై చేశారు, బాగా చేశారు ధైర్యంగా. ఇంక జిప్ లైన్ తర్వాత అన్నీ డ్రై రైడ్సే ఉన్నాయండి. సో ఆ ట్రైన్ ఉంది కదండి, ఆ ట్రైన్ మన Wild waters అంతా ఒక రౌండ్ వేసి చూపిస్తుందండి. ఆ ట్రైన్ ఎక్కితే మనం అంతా ఒక రౌండ్ వేసి రావచ్చు. దాని తర్వాత మేమైతే లంచ్కి వెళ్ళామండి. లంచ్ ప్రైసెస్ అయితే కాస్ట్ ఎక్కువే ఉన్నాయండి, ఇంకా తప్పదు కదా. సో ఇక్కడ ఈ కౌంటర్లో అయితే Chinese items, French fries, chicken nuggets ఇంకా ఇలాంటివన్నీ ఉన్నాయండి. వేరే కౌంటర్లో అయితే బిర్యానీస్ ఉన్నాయి. సో ఎవరికి కావాల్సింది వాళ్ళు తెచ్చుకున్నాము. అండ్ డైనింగ్ హాల్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. ఈ డైనింగ్ హాల్ ఇదొకటి. అండ్ తర్వాత నెక్స్ట్ మేము వేరే హాల్లో కూర్చొని తిన్నాము. హాల్ అంటే అది టెంట్ లాగా వేశారు. అక్కడ కూడా డైనింగ్ స్పేస్ బాగా ఉంది, స్పేషియస్గా అయితే ఉందండి.
అమ్యూజ్మెంట్ పార్క్ అంతా. సో మా గ్యాంగ్ అంతా మేమైతే ఇక్కడ కూర్చున్నాము. అప్పటిదాకా బాగా తిరిగి వాటర్లో ఆడాం కదండి, అందరికైతే బాగా ఆకలేసింది. సో బాగానే తిన్నాము. బట్ తిన్నాక కాసేపు మళ్ళీ వాటర్లోకి వెళ్ళి వాటర్ రైడ్సే కొంచెం చేసి, రైడ్స్ అంటే రైడ్స్ ఏం చేయలేదండి, ఎక్కువ కిడ్స్ పూల్లో ఉన్నాము లంచ్ అయిన తర్వాత. అండ్ వేవ్ పూల్ కూడా ఒకసారి వెళ్ళాము ఒక స్లాట్లో. వెళ్ళిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకొని మేము అప్పుడు డ్రై రైడ్స్కి అయితే వెళ్ళాము. ఇదండి డైనింగ్ స్పేస్. ఇక్కడే ఈ డైనింగ్ స్పేస్ దగ్గరలోనే మనకి బిర్యానీ కౌంటర్ ఉంది. సో బిర్యానీస్ అయితే ఫాస్ట్గా ఇచ్చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ dry rides అండి. ఇక్కడ నుండి అన్నీ లైన్లో డ్రై రైడ్సే ఉన్నాయి, మీరు కూడా చూసేయండి. ఈ జైంట్ వీల్ ఉన్న ప్లేస్ నుండి ఈ ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుందండి. మేము జైంట్ వీల్ ఎక్కిన తర్వాత ఆ రైడ్ అయిపోయిన తర్వాత మేమైతే ట్రైన్లో ఒక రౌండ్ అయితే వేసి వచ్చాము. సో ఇక్కడ నుంచి ఇంకా అన్నీ డ్రై రైడ్సే అండి. ఆల్మోస్ట్ ఈ రైడ్స్ అన్నీ కిడ్స్ కూడా అలౌడ్ అండి. ఇవన్నీ కిడ్స్ రైడ్స్ అనే చెప్పాలి. కొన్ని అయితే అడల్ట్స్కి అలో ఉంది, ఇంకా మరీ చిన్నవి అయితే అడల్ట్స్ని అలో చేయట్లేదు. సో ఇవన్నీ కూడా చూసేయండి.
ఇప్పుడు మనం స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము. Starting point in the sense entrance, main entrance దగ్గరికి వచ్చేసాము. ఇలా మనని మళ్ళీ తీసుకెళ్ళి జైంట్ వీల్ ఉన్న దగ్గరే ఆ స్టాప్లోనే స్టాప్ చేస్తుందండి. అదే ట్రైన్కి స్టార్టింగ్ అండ్ ఎండింగ్ పాయింట్. అక్కడే ఎక్కాలి, మళ్ళీ అక్కడే దిగాలి. మధ్యలో అయితే ఎక్కడ ఆపట్లేదు. ఈ వేపూల్ దాటిన తర్వాత ఒక గేమ్స్ కౌంటర్ అయితే ఉందండి. 2 టైప్స్ ఆఫ్ గేమ్స్ అయితే అక్కడ ఉన్నాయి. ఒక టబ్ లాంటిది ఉంది. ఆ టబ్లో బాల్స్ వేస్తే బాల్స్ టబ్లో పడితే మనకి అక్కడ ఉన్న టెడ్డీ బేర్ అయితే ఇస్తున్నారు. 200కి 3 బాల్స్ అని చెప్పారు. 2 బాల్స్ పడినా అక్కడ టెడ్డీ బేర్ అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఇదిగోండి మళ్ళీ కిడ్స్ పూల్ దగ్గరకు వచ్చేసాము. ఆల్మోస్ట్ ఎక్కువ జనాలు ఉంటారు అంటే అది కిడ్స్ పూల్లోనే అండి. ఎప్పుడు ఎక్కువ రష్ ఉంటుంది అంటే అది కిడ్స్ పూలే. దీనికి ఏమి టైమింగ్స్ ఉండవండి. మనం వెళ్ళిన దగ్గర నుండి వచ్చే వరకు అదే దగ్గర ఉండాలన్నా ఉండొచ్చు. ఆల్మోస్ట్ సుహాస్, సుధీర్ అలాగే ఉన్నారు. వేవ్ పూల్ టైంలో వేవ్ పూల్కి వచ్చేవాళ్ళు, మళ్ళీ తర్వాత కిడ్స్ పూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళైతే dry rides ఏం చేయలేదు. అండ్ సుహాస్కి వాటరే ఇష్టమండి, అక్కడే స్విమ్ చేస్తా అక్కడే ఉంటా అన్నాడు. అందుకని సుహాస్తో పాటు సుధీర్ కూడా కిడ్స్ పూల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేశాడు. దేవన్యన్ అయితే కాసేపు వేరే రైడ్స్ కూడా వచ్చాడు. dry rides అవి మాతో పాటు వచ్చి dry rides కూడా చేశాడు. మేమైతే అన్ని dry rides కూడా ఫినిష్ చేయలేదండి, అప్పటికి 6 అయిపోయింది. ఇంకా రైడ్స్ అన్నీ ఆపేశారు. ఈవినింగ్ కార్నివల్ జరిగింది అని చెప్పాను కదండి, ఇదే ఈవినింగ్ 6 కల్లా రైడ్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. ఈ కార్నివల్ అయితే స్టార్ట్ అయింది. వాళ్ళైతే డ్యాన్స్లు అవి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి చేశారు. ఇలా ఓపెన్ లాన్ అండి. ఇంకా అందరం మేము అక్కడ కూర్చున్నాము. కూర్చొని కాస్త రిలాక్స్ అయితే చూస్తున్నాము. సుహాస్ అయితే బాగా టైర్డ్ అయిపోయాడండి. ఇంకా అక్కడ కూర్చున్నప్పుడే ఒళ్ళో పడుకొని నిద్రపోయాడు. 6 to 7 అయితే ఈ కార్నివల్ జరిగింది. యాక్చువల్గా ఏదో కూపన్స్ ఇచ్చారు, దానిలో మన ఫోన్ నెంబరు, మన నేము రాసి ఆ లక్కీ డిప్లో వేయమన్నారు. ఎవ్రీడే ఒక లక్కీ డిప్ తీస్తారంట. ఆ రోజు లక్కీ డిప్ వచ్చిన వాళ్ళకి ఏదో గిఫ్ట్ ఇచ్చారు. మళ్ళీ మే 30కి ఒక లక్కీ డిప్ తీస్తారంట. ఆ లక్కీ డిప్లో వచ్చిన వాళ్ళకి పామ్ ఎగ్జాటికా రిసార్ట్లో వన్ డే స్టే అని చెప్పారు. చూడాలి, ఏమన్నా అదృష్టం ఉంటే అదేమన్నా వస్తుందేమో. సో అక్కడ హోస్ట్ ఉన్నారు కదండి, ఆవిడ లేడీస్ని అందరినీ పిలిచి ర్యాంప్ వాక్ చేయించారు. తర్వాత మళ్ళీ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయ్యింది. అలాగే కిడ్స్ని కూడా పిలిచి మొత్తం కిడ్స్ అందరినీ రమ్మని డ్యాన్స్ చేయించారు. ఒక చిన్న గేమ్ కూడా పెట్టారు కిడ్స్కి. తర్వాత ఓన్లీ జెంట్స్ని రమ్మని వాళ్ళతో కూడా ర్యాంప్ వాక్ చేయించారు. అండ్ జెంట్స్ అందరూ డ్యాన్స్ చేస్తున్నారు చూడండి.
ఇలా మా డే అయితే మేము ఎంజాయ్ చేసాము వైల్డ్ వాటర్స్లో. రిక్రియేషన్ కోసం మంచి ప్లేస్ అని నేను చెప్తాను.